Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి crispy potato roll chips అండి. మనం ఈవినింగ్ టైంలో ఈ స్నాక్స్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. మన దగ్గర ఆలు ఉంటే సరిపోతుంది. ఈ స్నాక్స్ని చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. పిల్లలు కూడా చేయగలిగేటంత ఈజీ స్నాక్స్ రెసిపీ అండి. ఇలా స్నాక్స్ చేసుకొని ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం మనం ముందుగా మీకు కావాల్సినన్ని ఆలుని తీసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలని, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు వాటిపైన పొట్టు మొత్తం తీసేసేయండి. నేనైతే ఒక 2 వరకు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం సన్నగా చిప్స్ లాగా ఇలా తీసేసుకోండి. ఇలా స్లైసెస్ లాగా రావాలి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసి వాటిపైన కార్న్ఫ్లోర్ వేయండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి అయినా పర్వాలేదు, కొంచెం లైట్గా ఇలా వేయండి. వేసిన తర్వాత ఒకదానిపైన ఇంకొకటి పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత వీటిని రోల్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రోల్ చేసుకోండి. మనకు స్లైసెస్ ఎంత సన్నగా వస్తే మనకు రోల్ చేసుకోవడం అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ని ఇలా పెట్టేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది. మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేసుకోండి. చూసారు కదా, నేనైతే ఇలా రెడీ పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా వచ్చేటట్టు వేసుకోండి. చూసారు కదా, మనకు చేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని హై ఫ్లేమ్లో కాదండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. అలా అయితే మనకు క్రిస్పీగా వస్తాయి. మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. మనకు కావాల్సినన్ని ఎన్ని కావాలనుకుంటే అన్నీ ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిపైన కొంచెం సాల్ట్ని ఇలా వేసేసుకోండి. ఇలా చిలకరించిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆమ్చూర్ వేస్తున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పొడి ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ధనియాల పొడి అయినా వేసుకోండి. అది కూడా కాదనుకుంటే కొంచెం కారమైనా వేసుకోండి. మనకు ఎలా వేసుకున్నా స్పైసీగా సూపర్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, పిల్లలు కూడా చేసేటంత ఈజీ క్రిస్పీ స్నాక్స్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.